లేదు 10 మంది చేత వినేటట్టు అవకాశం కూడా కల్పిస్తాడు స్వామి. ఇది ఎక్కడ. ఇకపోతే ఇక్కడ ఒక విశేషం, తన దర్శనం కోసం వచ్చినటువంటి శంకర భట్టుకి ఆయన యొక్క మనోరథమేదో తనకు తెలుసు కదా. ఆయనే రథసిద్ధి కలిగించి పంపించకుండా కన్యకా పరమేశ్వరి దగ్గరికి పంపించడం దేనికి? చూడండి, అనుమానం రావాలిగా. ఎందుకు పంపించాడు? ఆ దేవి కూడా ఆయన్ని కురువపురం పోయి శ్రీపాద శ్రీవల్లభుడిని దర్శిస్తే నీకు ఆత్మానందం కలుగుతుందని చెప్పి అక్కడికి పంపించడం ఏంటి? అసలు శంకరభట్టు ఏ కోరికతో ఉడిపికి వెళ్ళి కృష్ణ దర్శనం చేసుకున్నాడు? అది మనకి కన్యకా పరమేశ్వరి మాటల్లోనే మనకు అర్థమవుతుంది. ఇక్కడ శంకరభట్టు కావలసిందేంటి? ఆత్మానందం, అంటే ఆత్మజ్ఞానం. దేవతా స్వరూపాలన్నీ సకలమైనటువంటి మనోరథాలను ప్రసాదిస్తుంటాయి, కానీ ఆత్మానందాన్ని ప్రసాదించడానికి మాత్రం సామర్థ్యాన్ని కలిగి ఉండవు మిగిలిన దేవతలు. ఎందుకని? ఆత్మజ్ఞానం కనుక ఎవడికి దొరుకుతుందో వాడికి కైవల్యం లభిస్తుంది, అంటే ముక్తి. జ్ఞానాదేవతు కైవల్యం కదా ఉపనిషత్ వాక్యం. జ్ఞానం వల్లనే మోక్షం. వేదం కూడా అదే చెప్పింది, వేదం అదే చెప్పింది, వేదాంగాలైనటువంటి ఉపనిషత్తులు కూడా చెప్పింది. ఆత్మజ్ఞానం కావాలి అంటే అది బ్రహ్మనిష్ఠుడైనటువంటి ఒక గురువు వల్లనే లభిస్తుంది తప్ప వేరెవరి వల్ల లభించే అవకాశం లేదు. అది కూడా ఒక సద్గురువుని ఆశ్రయించి ఆయనకు శుశ్రూష చేసి పరిప్రశ్న వేసి అప్పుడు ఆ జ్ఞానాన్ని పొందాలి. కాబట్టి దత్తాత్రేయుల వారు ఆది గురువుగా అవతరించారు కృతయుగంలో. ఇవాళ యుగం కాదు, ఇవాళ మనం కలియుగంలో ఉన్నాం. అయితే వీళ్లల్లో గురుదేవ తత్వాలు రెండున్నాయి. వాళ్ళ యొక్క ఉపాసన యోగానుభవాన్ని ప్రసాదిస్తుందని ఉపనిషత్తు చెబుతోంది. దత్తాత్రేయులు వారే శ్రీపాద శ్రీవల్లభులుగా అవతరించారు. ఆయనే ఈ కలియుగంలో ప్రప్రథమంగా పిఠాపురంలో అవతరించారని మనం చెప్పుకున్నాం. శ్రీపాదులు అనడంలో యోగశ్రీకి స్థానమైన వాడు అని అర్థం.
అంటే మోక్షలక్ష్మికి ఆధారభూతుడైనటువంటి వాడు అని మరొక అర్థం. శ్రీవల్లభులు అని మనం అన్నప్పుడు శ్రీ అనేదానికి యోగలక్ష్మి అని, మోక్షలక్ష్మి అనేటువంటి అర్థాలు కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి తన భక్తుడైనటువంటి శంకరభట్టుని కన్యాకుమారికి పంపించి ఆ దేవి యొక్క దివ్య ఆశీస్సులతోటి శక్తివంతుడయ్యేటట్లుగా అనుగ్రహించి అప్పుడు కురువపురం పంపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఏదైనా మనం ఒక కార్యాన్ని సాధించాలి అంటే ఏం కావాలి మనకి? శక్తి కావాలి. అమ్మ శక్తి స్వరూపిణి, అందుకని జగన్మాత దగ్గరికి పంపించాడు. శక్తి లేనటువంటి జ్ఞానం, జ్ఞానం లేనటువంటి శక్తి ఎందుకు పనికిరావు. ఈ విధంగా జ్ఞానాన్ని శక్తిని రెండింటినీ పొందేటట్లుగా చేసి శంకరభట్టు స్వయంగా తాను విన్నవి కన్నవి అయినటువంటి శ్రీపాదుల యొక్క లీలలను గ్రంథస్థం చేయటానికి సంకల్పించేటట్లుగా మనకు అనిపిస్తోంది. దత్తాత్రేయ భేదరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ గ్రంథ ప్రారంభంలోనే మోక్షగాములు ఆత్మజ్ఞానాన్ని పొందవలసి ఉంటుందని, ఆ జ్ఞానం కలిగినప్పుడు నామరూపాత్మకమైనటువంటి సర్వదేవతలు దత్తస్వరూపం అనేటువంటి జ్ఞానం కలుగుతుందని, ఆ దత్తుడే తాను అనేటువంటి పరమభావం కూడా స్వానుభవంలోకి వచ్చి ఏకైక భావాన్ని అంటే అద్వైతాన్ని పొంది బ్రహ్మానంద రసంలో ఈ సాధకుడు ఓలలాడుతుంటాడని, ఉపాసనా మార్గాలన్నీ చివరికి సంగమించే స్థానం దత్తాత్రేయుడే. ఆ స్థానాన్ని తన భక్తులకి దత్తం చేసేవాడు ఆయన. అలాగే భక్తులకి దత్తం అయ్యేవాడు కూడా దత్తాత్రేయుడు. అందుకనే ఆ పరబ్రహ్మకి దత్తుడని, తన భక్తులందరికీ త్రిగుణాతీత స్థితి కలిగించి ఆత్రులుగా మార్చి కైవల్యం ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి ఆత్రేయుడని జన వ్యవహారంలో పేర్లు కలిగినవి. కానీ నామరూపరహితమైనటువంటి కేవలం సచ్చిదానంద స్వరూపం ఏదైతే ఉందో అదే దత్తాత్రేయుడు అని, ఆయనే శ్రీపాద శ్రీవల్లభులని ఈ గ్రంథం దత్తుడి యొక్క తత్వ రహస్యాన్ని మనకి వెల్లడి చేస్తుంది. ఈ తత్వ వివరాలకి శ్రీ దత్తాత్రేయ సర్వస్వం అనేటువంటి ఒక గ్రంథం ఉంది. దాన్ని విద్యాసాగర శర్మ గారు రచించారు. ఆ గ్రంథం కనుక చదివితే మనకు కొంత అర్థమవుతుంది అంటున్నారు. 3 సంవత్సరాల కాలం శంకరభట్టు శ్రీపాదుల వారి సన్నిధిలోనే ఉండి ప్రతిరోజు అర్ధరాత్రి ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి తేజోమయమైనటువంటి దర్శనాన్ని పొందుతూ ఉండేవాడు. ఆ గురుదేవుల యొక్క సాన్నిధ్యం ఆయన యొక్క సగుణ ఆరాధనని నిర్గుణంలోకి మార్చింది. సగుణారాధన నిర్గుణంలోకి మార్చింది. చూడండి, అలా మార్చి దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తూ సచ్చిదానంద స్థితి కలిగించింది. అంటే ఆయన్ని ఒక అవధూతగా మార్చింది. ఆయన తన యోగానుభూతులకు ప్రత్యేకించి ఒక పుస్తకం వ్రాస్తే దాన్ని హిమాలయాల్లో ఉండేటటువంటి ఒక యోగి తీసుకువెళ్ళారు. అది జరగటం కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క సంకల్పమే. ఆ గ్రంథం కూడా మనకు లభించి ఉంటే మరింత ఆనందం మనం పొంది ఉండేవాళ్ళమే. కానీ ఆ అదృష్టానికి మనం నోచుకోవాలి. లభించినటువంటి దివ్య గ్రంథంతోనే మనం మన యొక్క పరమార్థాన్ని చేజిక్కించుకోవచ్చని స్వామివారి యొక్క అభిప్రాయంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి దొరకని దాని గురించి ఆలోచించబాకండి. దొరికినటువంటి ఈ గ్రంథాన్ని మన జీవితంలో అనుష్ఠానం చేసుకొని మనం ఆ ఫలితాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. కల్పవృక్ష సమానమైనటువంటి ఈ గ్రంథ పారాయణం సమస్త పురాణార్థాలను ప్రసాదించడంలో సందేహమేం లేదు. ఇటువంటి దివ్య గ్రంథం మహోదయం ఈనాడు జరిగింది. దత్తుడి యొక్క రోచిష్యులు దిగంత సంక్రాంతమై జనుల యొక్క అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని పటాపంచలు చేసి విజ్ఞులైనటువంటి జనుల యొక్క హృదయాలలో శాంతి సామరస్యాలు నింపి విశ్వ కళ్యాణం చేస్తూ ఉన్నది. దత్తస్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహ సుధాధారలు వర్షించి నవ వికాసానికి నాంది పలకగలుగుతుందని మనం సంభావించి నిర్భయంగా గుండెల మీద చెయ్యేసుకొని హాయిగా మన యొక్క జీవితాన్ని సాగించవచ్చు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనేటువంటి ఈ దివ్య గ్రంథాన్ని మన తెలుగునాట గల దత్తభక్తులకి అందిస్తున్నటువంటి శ్రీ శ్రీ శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పిఠాపురం వారికి, ఆ మహా సంస్థాన సంస్థాపక పీఠాధిపతులు సమర్థ సద్గురు శ్రీ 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 సజ్జనగడ రామస్వామి మహోదయులకి, ఈ గ్రంథాన్ని అందుకుంటున్నటువంటి మనందరికీ భక్తిపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను అంటున్నారు విద్యాసాగర శర్మ గారు. కామధేను సదృశమైనటువంటి ఈ గ్రంథం యొక్క మహిమ గ్రంథం చివరిలో 51వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా అపారమైంది. మనోమయ ప్రపంచాన్ని సరిచేయటానికి ఈ గ్రంథ పఠనం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ గ్రంథాన్ని పారాయణం చేసే వాళ్ళకి ఇహపర సాధనాలు సమకూరుతాయి. ఇందులో ఉండే ప్రతి అక్షరము వేదవాక్కులతో సమానమని తెలుసుకోవాలి. ఇది అక్షర సత్యమైనటువంటి గ్రంథం అని శ్రీపాదుల వారు స్వయంగా గ్రంథ రచయిత అయినటువంటి శంకర భట్టుతో చెప్పినటువంటి మాటలు మనం ఏనాడు మర్చిపోకూడదు. మన ఎట్ట ఎదుట పెన్నిధి ఉన్నప్పుడు దాన్ని ఉపేక్షించటం అనేది వివేకం అనిపించుకోదు కదా. శ్రీపాద స్వరూపమైనటువంటి ఈ గ్రంథాన్ని శ్రీపాదుల యొక్క జయంతి పర్వదినాన, ఆశ్వయుజ బహుళ ద్వాదశి పర్వదినాన పారాయణం చేసిన, ఆ పారాయణాన్ని విన్న శ్రీపాద శ్రీవల్లభులు అయినటువంటి దత్తాత్రేయ అనుగ్రహం విశేషంగా లభిస్తుంది అనడంలో సందేహం లేదు. దత్తభక్తులకి ఈ గ్రంథం మనోభీష్టాలను సిద్ధింపజేస్తుందని, వాళ్ళ యొక్క హృదయాల్లో జ్ఞాన రోచిష్యులు విరజిమ్మి జీవన్ముక్తికి తలుపులు తెరుస్తుంది అని, విశ్వకళ్యాణ కారకమైందని, దత్త సమారాధకులకి అందరికీ కూడా సమాదరణీయమవుతుందని కూడా ఆశిస్తున్నాను అని శ్రీ GVLN Vidyasagar Sharma గారు ఈ వాక్యాలు చెప్పారు. ఈ గ్రంథం యొక్క అనుశీలన చేశారు. ఇక సద్గురు రామస్వామి వారు ముందు మాటగా వారు కూడా చెప్పారు. వారి గురించి కూడా ఈ గ్రంథంలో నాలుగు మాటలు మనం చెప్పుకుంటేనే మనకి పరిపూర్ణత వస్తుంది. శ్రీ సద్గురు రామస్వామి వారు 1925వ సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రంలో తుంగా నదీ తీరంలో ఉన్నటువంటి దుర్వాస క్షేత్రమైనటువంటి షిమోగా గ్రామంలో మల్లారప్ప, పద్మావతి అనేటువంటి పుణ్య దంపతులకు జన్మించారు. బాల్యంలోనే భగవంతుడి యొక్క భక్తి, ధ్యానం, భజన చేస్తూ పెద్దలతో సత్సాంగత్యం చేస్తూ ఉండేవారు. భగవద్గీత, రామాయణం నిత్యం పారాయణం చేస్తుండేవారు. భక్తిభావం అనేది వారి యొక్క హృదయంలో దినదినాభివృద్ధి చెంది వైరాగ్యం పెంపొంది శ్రీ సద్గురు అన్వేషణంలో ఆయనకి 20వ ఏట మహారాష్ట్రలో ఉండేటువంటి సతారా జిల్లాలో సజ్జనగడ అనేటువంటి చోట ఉన్నటువంటి శ్రీ శ్రీధర స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వారికి శిష్యులై వారి వద్దనే ఉండి రామచంద్రుడికి యొక్క ఉపాసన చేస్తూ ఉన్నాడు, రామోపాసన. శ్రీవారి దర్శనంతో తమ యందు ముందే వండుకున్నటువంటి సంస్కార జాగృతితో ప్రపంచ వ్యవహారం సంపూర్ణంగా విడిచిపెట్టారు. సద్గురువు యొక్క ఆదేశానుసారం మోక్షాన్ని కాంక్షిస్తూ బ్రహ్మచర్య దీక్షతో తపస్సు మొదలుపెట్టారు. నవవిధ భక్తులతో సమర్థులని సేవించారు. శ్రీ సమర్థ రామదాసుల యొక్క పంథా ప్రకారం ఆ జన్మాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని యథావిధిగా పాటిస్తూ వర్ణాశ్రమ ధర్మాలని ఆచరించారు. గురువుగారి యొక్క ఆజ్ఞని అనుసరించి ప్రముఖ దత్తక్షేత్రమైనటువంటి నరసోబావాడి మరియు ఔదుంబరం అనేటువంటి చోట్ల తీవ్ర దత్త మంత్రానుష్ఠానం చేసినటువంటి దత్తోపాసకులు ఈ మహాత్ముడు. సద్గురువు యొక్క ఆదేశానుసారం దత్తభక్తి ప్రచారానికి దీక్ష పట్టి దేశ సంచారం చేయటం మొదలుపెట్టారు. శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయుల వారిచే ఆకర్షితులై ఆ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క జన్మభూమి అయినటువంటి పిఠాపురానికి వచ్చారు. అక్కడ స్వామివారి యొక్క భక్తి ప్రచారం చేసి స్వామి వైభవాన్ని పెంచి గత 40 సంవత్సరాలుగా దత్తసేవ చేసుకుంటూ ఉన్నారు. కర్ణాటక రాష్ట్రంలో హోళే నరసిపూర్లో ఉన్నటువంటి అపర శంకరాచార్య శ్రీ సచ్చిదానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారిని సేవించి వారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రులై శ్రీ ఆదిశంకరాచార్యుల వారి ప్రస్థానత్రయ భాష్యంలో పరిణితి పొంది మరియు అక్కడ నిరూపించినటువంటి సాధనల్లో మంచి పరిణతిని పొంది ఆత్మ విజ్ఞాన సంపన్నులై పరాభక్తియుతులై సాధకులకి మార్గదర్శకులై లోక సంగ్రహానికి కావలసినటువంటి సకల సద్గుణాలకి ఘని అయి ఉన్నారు రామస్వామి గారు. నిజమైనటువంటి జ్ఞాననిష్ఠులు. మాతాశ్రీ కమలమ్మ గారి ప్రోద్బలంతో ఆసేతు హిమాచల పర్యంతం తీర్థయాత్రలు చేశారు. అనేక దత్తక్షేత్రాలు సేవించారు. అటువంటి మహాత్ముడు ఈ గ్రంథాన్ని మనకి వెలువరించడం కోసం అహరహం కృషి చేశారు. ఇక ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృత గ్రంథ సప్తాహ పారాయణ విధానం గురించి తెలుసుకుందాం. అంటే 7 రోజుల్లో పూర్తి చేయటం. సప్తాహం అంటే 7 రోజులు. అసలు వాస్తవానికి సప్తాహము అంటే ఉండేది 7 వారాలే, ఆదివారం నుంచి శనివారం దాకా, అంతే కదా. అంటే ప్రతినిత్యం పారాయణ చేయండి అనేది అంతరార్థం దానికి. కాకపోతే కలియుగంలో మానవులు కొంచెం సోమరిపోతులుగా ఉంటారు, ఎక్కువ కాలం మనం చెయ్యలేం. అందువల్ల సప్తాహ విధిలోనైనా కనీసం పారాయణం చేసుకోండి అని మన వాళ్ళు చెప్పారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం భక్తి శ్రద్ధ ఈ రెండింటితోటి పఠించాలి, వినాలి కూడా. ఇది అక్షర సత్య గ్రంథమని శ్రీపాదుల వారిచేనే నిర్ణయింపబడి వారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందింది ఈ గ్రంథం. కాబట్టి ఈ గ్రంథం వేదంలాగా స్వతహాగా ప్రామాణికమైంది. ఇది మానవులే కాకుండా దేవతల చేత కూడా పఠించబడేటటువంటి దివ్య గ్రంథం. గురుచరిత్రలో చెప్పినట్లుగా గురుచరిత్ర పారాయణం ఏ విధంగా చేయాలో అదే విధానం, అదే నియమ నిబంధనలతోటి ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని కూడా పారాయణం చేసుకోవచ్చు. సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుడిగా భావించే ఈ గ్రంథాన్ని మనం భగవద్గీత, ఇప్పుడు భాగవతాన్ని కృష్ణుడిగా భావిస్తాం, అలాగే ఈ గ్రంథమే స్వామి. ఈ గ్రంథాన్ని శ్రీపాద శ్రీవల్లభ చరితామృత కారేణ గురు దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ పరబ్రహ్మణే నమః అని మనం స్మరించుకోవాలి. సంశయాత్మకమైనటువంటి బుద్ధిని విడిచిపెట్టి ఈ గ్రంథాన్ని శ్రద్ధతోటి పఠిస్తే మనం అనుకున్నటువంటి కార్యసిద్ధి జరుగుతుంది. దీనిని గనక శంకా సమన్వితమైనటువంటి దృష్టితో భావిస్తే అనేక కష్టాలు నష్టాలు పొందుతారు. ఈ విషయాన్ని శ్రీపాదుల వారే స్వయంగా చరితామృతంలో చెప్పినట్టుగా ఉంది. ఇక మొదటి రోజున 1 నుండి 6వ అధ్యాయం వరకు పూర్తి చేయాలి. రెండో రోజున 7 నుంచి 12వ అధ్యాయం వరకు పూర్తి చేయాలి. మూడో రోజున 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు పూర్తి చేయాలి. నాలుగో రోజు 19వ అధ్యాయం నుండి 22వ అధ్యాయం వరకు పూర్తి చేయాలి.
ఐదో రోజు 23 అధ్యాయం నుండి మొదలుపెట్టి 34 అధ్యాయం వరకు పూర్తి చేయాలి. ఆరవ రోజు 35 నుంచి 42 అధ్యాయం వరకు పూర్తి చేయాలి. ఇక ఆఖరి రోజు 43వ అధ్యాయం నుంచి 53వ అధ్యాయం వరకు, అంటే చివరి రోజు కేవలం ఒక 33 పేజీలు మాత్రమే ఉంటాయి. చిన్న చిన్న అధ్యాయాలు అవి. సరే, పారాయణం చేసే రోజుల్లో ఆ రోజు నిర్ణయింపబడినటువంటి అధ్యాయాలు చదువుకొని గురు దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభుల కరుణా కటాక్షాలతో వారికి తీరాలి అని భావించేటటువంటి ప్రత్యేకమైనటువంటి కోరికలు, సమస్యలు అవన్నీ ఫలశ్రుతిలో నిర్దేశింపబడినటువంటి అధ్యాయాన్ని ప్రతిదినం అదనంగా చదువుకుంటే భక్తులకు మంచి ప్రతిఫలం ఉంటుంది. ఆ తర్వాత సప్తాహ దీక్షానంతరం 11 మందికి అన్నదానం చేయాలి. లేదా దానికి సరిపడే ద్రవ్యాన్ని శ్రీపాద శ్రీవల్లభులకి లేదా శ్రీ దత్తాత్రేయుల వారి ఏ దేవస్థానంలోనైనా దానంగా చేయొచ్చు. అన్నం పెట్టలేకపోతే ద్రవ్యం ఇచ్చినా చాలు. ఇలా చక్కగా చేసుకొని తరించాలి అని పెద్దలు చెప్పేటటువంటి విషయాలు. ఇక అయితే కోరికలేం మనసులో పెట్టుకోకుండా కేవలం శ్రవణం చేద్దాము, స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలం అవుదాం అని అనుకునే వాళ్ళకి ఈ రోజుకి ఇన్ని అధ్యాయాలు పూర్తి చేయాలి, అవి ఏమి నియమాలు ఏం పెట్టుకోక్కర్లేదు, సప్తాహ విధి ఏం అక్కర్లా. రోజు మనకి ఎంత కుదిరితే అంత చదువుకుంటూ వెళ్ళిపోండి. దానికేమి అంటే ఒక కామ్యకర్మలు మనస్సులో పెట్టుకొని చేస్తేనే ఎక్కువ దీక్ష కావాలి, ఎక్కువ పట్టుదల కావాలి. అలా కాకుండా యథాశక్తి కూడా చేసుకోవచ్చు. మనం రేపటి నుంచి కథాభాగాన్ని మొదలు పెడదాం. అయితే మనం నియమం పెట్టుకుంది ఏంటంటే ఒక గంట సమయం అనుకున్నాం ప్రతిరోజు. ఒకవేళ ఆ గంటలో 2-3 అధ్యాయాలు అయితే 2-3 అధ్యాయాలే మనం చెప్పుకుందాం అని మీతో నేను మనవి చేసుకుంటూ రేపటి నుంచి మనం ప్రారంభం చేసుకుందాం కథలు. మరి అంతవరకు మన అందరి మీద శ్రీ దత్తాత్రేయుల వారి యొక్క, శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దివ్యమైన భవ్యమైన అనుగ్రహ వర్షం మనందరి మీద కురవాలి అని నేను మనసా వాచ కర్మణ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.